హాయ్ అండి, రాగి దోశ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు రాగులు వేయాలి. ఈ రాగుల్లో కొంచెం దుమ్మది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 6 to 7 times wash చేసుకుని తీసుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకుంటూ నీట్గా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని 6 to 8 hours పాటు నానబెట్టాలి. నానాక ఈ విధంగా మళ్ళీ ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా అటుకులు తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మునిగేలాగా వేసుకుని నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకుని మినపప్పు రాగులను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే నానబెట్టుకున్న అటుకులు కూడా కొద్దిగా వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పిండిని. ఈ విధంగా మిగిలిన మినపగుళ్ళు రాగులను కూడా మిక్సీ వేసుకుని తీసుకోవాలి. ఇందులో అటుకులు వేయడం వల్ల దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న పిండిని బౌల్లోకి తీసుకోవడం. మూత పెట్టుకుని ఓవర్ నైట్ పొలవనివ్వాలి. మార్నింగ్కి ఈ విధంగా పిండి అనేది పులుస్తుంది. ఒకసారి మొత్తం కలిసేలాగా గరిటతో కలుపుకుని మీకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ మీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని మంచిగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఈ విధంగా దోశలాగా వేసుకోవడమే. టేస్ట్లో అయితే ఎలాంటి మార్పు ఉండదండి, నార్మల్ దోశ ఉన్నట్టుగానే ఉంటుంది. కట్ చేసుకున్న ఆనియన్, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం, ఆప్షనల్ బీట్రూట్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. మీద ఆకుకూరలు వేసుకోవచ్చు, ఇలా ఎలా అయినా మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని అట్టు బాగా కాలాక ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని తీసేసుకోవడమే దోశని. అంతే అండి, రాగులతో దోశ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా మిగిలిన దోశలను కూడా వేసుకుంటామే. ఈ రాగుల్లో కాల్షియం ఇంకా ఫైబర్ ఎక్కువ ఉంటాయి. మనం బియ్యం బదులు రాగులు వేస్తున్నాం కాబట్టి కొంచెం హెల్దీ అన్నమాట. మనం ఈ రాగుల ప్లేస్లో జొన్నలు, సజ్జలు ఇలా ఏవైనా తీసుకోవచ్చు, మొక్కజొన్నలు ఇలా ఏవైనా తీసుకోవచ్చు దోశలకి, అది మన ఇష్టం. ఈ దోశలు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ దోశల్లోకి పల్లీ చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏదైనా వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది. అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే రాగులతో దోశలు అనేవి రెడీ అయిపోయినాయి. Thank you for watching. Please subscribe our channel Sravana Bhargavi Sonti.